క్రీస్తునందు ప్రియులకు ఈరోజు వాక్య వర్తమాన భాగంలో తండ్రి తాను ప్రేమించిన వారిని కనికరించినట్లు మనల్ని కనికరించిన వాక్య వర్తమానం మలాకి 3వ అధ్యాయం 17వ వచనంలో ఉంటుంది. ఆయన ఎవరిని కనికరిస్తాడు? ఆయన ఎవరిని బాగు చేస్తాడు? ఒక రోగిగా ఉన్న వ్యక్తిని ఆయన ఎప్పుడు బాగు చేస్తాడు? ఆయన ఎలా బాగు చేస్తాడు? ఆయన కనికరం, ఆ రోగి మీద కనికరం ఎలా కలుగుతుంది? ఆ కలగడం అంటే ఏంటి అంటే, దేవుడు నేను ఎలా కనికరిస్తారంటే, మొదటిగా నువ్వు ఆయన మాట నువ్వు విన్నప్పుడు, ఆయన యొక్క స్వరం నువ్వు విన్నప్పుడు, నువ్వు నీతిగా, న్యాయంగా, ధర్మంగా ఆయన నువ్వు దేవునిలో ఉన్నప్పుడు దేవుని పక్షమున కార్యం చేస్తాడు, నిన్ను కనికరిస్తాడు. నేను దేవుడు నీ యందు ఉండి నీకు ఏ కార్యం జరగాలని అనుకుంటున్నావో నీ జీవితంలో ఆ కార్యం జరిగించి దేవుని పక్షం ఉన్నాడని, దేవుని పక్షంలో ఉన్నాడని ఆ రుజువుపరుచుకున్న దేవుడు కనుక మొదటిగా నువ్వు దేవునిలోను ఫలభరితమైన పాత్రగా వాడబడి నువ్వు ఉండాలంటే నువ్వు మొదటిగా దేవుని కనికరాన్ని పొందాలి. అప్పుడు ఆ రోజు వెళ్తున్నప్పుడు దావీదు కుమారుడిని కనికరించి, దావీదు కుమారుడిని నన్ను కనికరించని అని చెప్పినప్పుడు ఆ దావీదు కుమారుడు కనికరించని బర్తిమయి గుడ్డివాడు ఎలాగైతే కనికరం కోరాడో మనము కూడా ఆయన కనికరం కోరినప్పుడు మన పక్షం కూడా ఎన్నో ఆశ్చర్య, మహా ఆశ్చర్య, అద్భుత కార్యాలు జరుగుతాయి. ఇక్కడ వాక్య వర్తమానం ఆదేశాలు సెలవిస్తుంది. మొదటిగా నువ్వు ఆయన కనికరాన్ని నువ్వు పొందాలి. నువ్వు కనికరం పొందినప్పుడు దేవుని పక్షంలో ఏ కార్యం చేస్తాడు? నీ కుటుంబంలో ఆశీర్వాదం ఇస్తాడు. నీ కుటుంబం శాంతి సమాధానం దేవుడు ఇస్తాడు. కుటుంబంలో నెమ్మది దేవుడు నెమ్మది ఇస్తాడు. నీ కుటుంబంలో అవసరాలు లెక్కలు అన్ని తీర్చి ఆయన దీవించి నిన్ను ఆశీర్వదించి నిన్ను వెలుగు మార్గం నడిపించి ఆయన రాజ్యంలో ఒక స్తంభంలో పెడతాడు. కనుక మొదటిగా నువ్వు ఆయన పక్షంలో నువ్వు ఉండి నువ్వు ఆయన కనికరం కోరినప్పుడు ఆయన కనికరం ఇచ్చే దేవుడు, నిన్ను ఆదుకునే దేవుడు, నిన్ను రక్షించే దేవుడు, నిన్ను ఆయన యొక్క రాజ్యంలో ఒక స్తంభంలో నిలబెట్టే దేవుడు. కనుక నువ్వు మొదటిగా నువ్వు దేవుని ఎవరిని వెంబడించాలి? దేవుని మాత్రం వెంబడించాలి. దేవుని వాక్యం చదవాలి. ఆయన వాక్యం అంటే రెండు అంచెల ఖడ్గంగల వాక్యం, ఆ పదునైన వాక్యాన్ని ఎప్పుడు చదువుతూ ఉన్నప్పుడు, ఆ శ్రమలలో కుటుంబం అనుభవంలో ఉన్నప్పుడు ఆ వాక్యం సరిస్తూ, గద్దిస్తూ, నడిపిస్తూ, హెచ్చరిస్తుంది, దేవుని మార్గం ముందు నడిపిస్తుంది. కనుక ఆ రెండు అంచెల ఖడ్గంగల వాక్యము, ఆ రెండు అంచెల ఖడ్గంగల వాక్యం చదివినప్పుడు, ధ్యానించినప్పుడు ఆ వాక్యం నిన్ను మంచి వ్యక్తిగా ఈ సమాజంలో, నీ కుటుంబంలో, నీ ఆర్థిక అన్ని ఒక వ్యవస్థలో నిన్ను మంచి వ్యక్తిగా నిన్ను తీర్చి దిద్దడమే కాకుండా కానీ నిన్ను మంచి వ్యక్తిగా మార్చి ఆయన రాజ్యంలో ఒక స్తంభంలా చేస్తుంది. కనుక మొదటిగా ఎవరు ఆయన యొక్క రాజ్యంలో వెళ్తారంటే మొదటిగా ఆయన మాట విన్న వాళ్ళు, మొదటిగా ఆయన యొక్క రాజ్యాన్ని నీతిని వెతికిన వాళ్ళు మాత్రమే ఆయన యొక్క రాజ్యంలో ఒక హక్కుదారులు, వరులు, హక్కుదారులుగా వెళ్తారు. కనుక ఆ వాక్యాన్ని వినుకుంటూ నడిచినప్పుడు శ్రమను జయిస్తావు, నిందలు అవమానం జయిస్తావు. అన్నీ జయించుకుని ముందు నడిచినప్పుడు దేవుని రాజ్యంలో ఒక స్తంభంలా ఉంటావు. ఎవరైతే ఆయన రాజ్యంలో జయిస్తారో, జయించిన వారు అట ఆయన రాజ్యంలో ఒక స్తంభంలా చేస్తాడు దేవుడు. నిన్ను కూడా ఒక స్తంభంలా చేస్తాడు. కనుక మొదటగా నువ్వు ఆయన మాట వినాలి, ఆయన పోలికలను నడవాలి, ఆయనలా జీవించాలి. యేసుప్రభు ప్రేమ అంటే ఏంటో నువ్వు తెలియపరచాలి. అన్యజనులకు తెలియపరిచినప్పుడే దేవుని పక్షంలో ఎన్నో ఆశ్చర్య, మహా ఆశ్చర్య, అద్భుత కార్యములు చేసి నేను నీ పక్షంలో ఆయన ఉన్నాడని ఆయన రుజువుపరుచుకున్న దేవుడు కనుక మొదటగా నువ్వు ఆయన్ని వెంబడించాలి, ఆయన గొప్ప చేయాలి. రక్షణ గురించి ఉత్సాహస్తున్నది గీతం నీ యొక్క కుటుంబంలో వినబడాలి. నీ నీతిమంతుల గృహంలో రక్షణ గురించి ఉత్సాహస్తున్నది గీతం వినబడిన వాక్యవర్తమానం సెలవిస్తుంది కనుక నీ ఇంట్లో రక్షణ గురించి ఉత్సాహస్తున్న గీతం వినబడాలి. నీ ఇంట్లో ప్రార్థన ధూపం మండాలి. నీ ఇంట్లో ప్రార్థనలు వినబడాలి. నీ ఇంట్లో యేసు ప్రభు గురించి వర్తమానం బోధించే మెసేజ్లు అంటే మెసేజ్లు పెట్టినప్పుడు ఆ వాక్య వర్తమానం నీ ఇంట్లో నువ్వు మెసేజ్ పెట్టినప్పుడు అంటే నీ